వెరీ స్పెషల్ అండి ఎందుకంటే నాకు నా ఫ్యామిలీ ఎంత సపోర్ట్ చేసి నేను చూశాను అండ్ ఫ్యామిలీ పక్కన పెడితే నాకు కళ్యాణ్ గారి వెరీ స్పెషల్ ట్రూమ్ అండి నాకు ఒక ప్రాపర్ గైడెన్స్ ప్రాపర్ ఛానల్ చూపించాను నేను ఈ పర్టికులర్ ప్లేస్ ఏదైతే నువ్వు కోర్స్ యాక్సింగ్ కోర్స్ చే మూడు చోట్ల పంపించాను ఒకటి వైజాగ్ సత్యనారాయణ గారి దగ్గర తర్వాత బాంబే బ్యారీజాన్ గారి దగ్గర తర్వాత హైదరాబాద్లో అరుణా బిష్ గారి దగ్గర పంపించాను సో ఒక పర్టికులర్ ట్రైనింగ్ అయితే నేను అలాగే నన్ను గైడ్ చేసుకుని వచ్చాను ఈ పర్టికులర్ ఈ పర్టికులర్ మాస్టర్స్ నేర్చుకో అండ్ అలాగే ఈ పర్టికులర్ డాన్స్ ఫామ్ నేర్చుకో అని చెప్పి దాన్ని ప్రాపర్ గైడ్ చేశారు అంటే ఆయనకి ఎలాగైతే మిస్ అయిందో గైడ్ గైడెన్స్ ఆయనకి ఎలాగైతే దొరికిన తర్వాత కానీ పెద్ద పెద్ద పెద్దమవుతారో అదే గైడెన్స్ నాకు ఇచ్చారు సో ఐ వెరీ ఫర్ ద ఫ్యాక్ట్ అండ్ ఈ టెన్ ఇయర్స్లో ఐ లర్న్ అలాట్ అండ్ మోర్ దెన్ ఎనీథింగ్ ద లర్నింగ్ ఎక్స్పీ ఐ హ్యావ్ ఇస్ వెరీ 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 ఇంపార్టెంట్ చాలా ఇష్టం హౌ టు జడ్జ్ ఫిలమ్ హౌ టు మేక్ అ పెదని చెప్పి చాలా వరకు ఇన్నసెంట్గా బిహేవ్ చేసే చేసేవాడిని ఇంత ముందర ఎలా పడతాలో చేసేవాడిని ఇప్పుడు కాస్త బాధ్యత అండ్ థౌట్ ఆఫ్ కన్వెక్షన్ టువర్డ్స్ డూయింగ్ క్యారెక్టర్ మా పెద్ద మా దగ్గర నుంచి డిటర్మినేషన్ అండి ఎట్టి పరిస్థితుల్లో ఏదేమన్నా కానీ అది వదులు వదుకోకుండా దాని వెనకాల తిరుగుతూ దాని వెనకాల ఎలా ఏమైనా సాధించాలని చెప్పి చిన్న పడుతారు నేర్పి నేర్చుకున్నాను మా కళ్యామ దగ్గర కమిట్మెంట్ ఒక పని పని తీసుకున్నామంటే దాని తగ్గట్టు దాని మీద అవసరమైన కమిట్మెంట్ తీసుకొని దాని తగ్గట్టు మేము పనిచేస్తాము సో దా కమిట్మెంట్ అనేది మా కళ్యాణ్ నేర్పించారు అండ్ మా నాభా మా దగ్గర అయితే నవ్వు అంటే ఏ సిచ్యువేషన్ వచ్చినా కానీ ఎలాగైనా కానీ నవ్వుతూ ఎదిరించు ఎలాగైనా నవ్వుతూ హ్యాపీగా చూసుకో అది ఎలాంటి సిచ్యువేషన్ సరే ఈజీ అయిపోతుంది అని చెప్పారు సో వే ఇలాంటి రా మా ముగ్గురు బాబు నాకు గైడ్ చేశారు బేసిక్లీ నా చిన్నప్పటి నుంచి ఆయన ఆయన దగ్గర పెరిగానండి ఆల్మోస్ట్ నాకు మా మదర్ దగ్గర మార్కెట్కి వెళ్ళినా మా మదర్ డ్యాన్స్ క్లాస్కి వెళ్ళినా మా మమ్మీ నన్ను కళ్యాణ దగ్గర పెట్టేసి సో ఆయన నాకు దగ్గర నుండి నాకు నేపేసింది చా చదువు దగ్గర నుంచి పక్కన పెడితే హౌ టు నాట్ టు గివ్ అప్ అంటారు అంటే చిన్నప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ అండి నేను చిన్నప్పుడు టెన్నిస్ ఆడాను టెన్నిస్ ఆడినప్పుడు ఒక టోర్నమెంట్లో ఓడిపోయాను దిగులుగా ఇంటికి వచ్చాయి ఎరా ఏమైందని మా ఇలా టెన్నిస్ టోర్నమెంట్ ఆడాను ఓడిపోయాను అంటే నేను నెక్స్ట్ టోర్మెంట్ ఆడను అసలు నాకు చిరాకు వచ్చేసిన అసలు టెన్నిస్ ఎవరు అని చెప్పి నేను కోపడ్డా అరే నాన్న అలా అలా కోపడకు టోర్నమెంట్ ట్రై చేయి ట్రై ట్రై టు డూ గివ్ యూ బెస్ట్ ఏది వచ్చినా కానీ తీసుకో సో అలాగా సరే అని చెప్పి మాయ్య చెప్తారని చెప్పి సరే అయిపోయిపోయాను వెళ్ళిన తర్వాత టోర్నమెంట్ గెలిచాను పరిగెత్తుకుంటే వెనక్కి వస్తే నన్ను ఎత్తుకొని ముందు పెట్టాను సో అది మైండ్ ఉండిపోయింది అంటే నాట్ టు గివ్ అప్ ఎయిటీ పర్సెంట్ ఏది వచ్చినా కానీ ఎదుర్కో సమర్థంగా ఎదుర్కో ఎదుర్కో అండ్ ఎలాగైనా సాధిస్తావు సో అలాగే నాకు అదే ఇన్సిడెంట్ నేను రీక్రియేట్ చేశాను సో మావి గెలిచిన తర్వాత నేను అలాగే వెళ్ళి ఎత్తుకొని వద్దుపెట్టాను సో అది చిన్నప్పుడు చైల్డ్హుడ్ మెమరీ రీక్రియేషన్ అనమాట థ్యాంక్ యూ స్పీకింగ్ మోర్ దెన్ ఎక్స్పీరియన్స్ అంటే ఇట్ వాస్ మీ లివింగ్ ఇన్ దట్ మూమెంట్ అండి అంటే మా మావితో కలిసి ఒక ట్వంటీ ఫైవ్ డేస్ నేను టైమ్స్ నేను జగన్ ఒక థాట్ నాకు అసలు దానిలోనే ఆనందం అసలు మాది అంటే ఒక ఫోటో తీసుకురా నాకు ఆలోచన ఎందుకంటే మా మావితో పాటు అక్కడ ఉన్నాను అఫై ఒకే ఫీమ్ నేను ఉన్నాను నేను ఒకటే చెప్పుకుంటా అవును రాబాయ్ నేను కళ్యాణ్ గారితో సినిమా చేశాను మీరు చేశారా మీరు చేయగలిగేరా ఆ థాట్ వచ్చేసింది నాకు సో చిన్న గర్వం ఒక చిన్న నాది నాకు నా ఒక్కరికే దక్కింది నాకు చిన్న ఆనందం సో అది ఐ డిడ్ మై బెస్ట్ అండ్ ఐ ఎమ్ షోర్ అంటే ఒక గురువుకి గురువు దక్షిణ అంత రేంజ్కి దిగాను అంటే విషయం కదా అండ్ ఆ అదృష్టం దొరికింది నాకు వెరీ గేట్ఫుల్ టు గాడ్ అండి నాకు అదృష్టం కల్పించారు అండ్ అలాగే మా గురువు గారికి ఆయనతో పాటు నేను యాక్ట్ చేశాను ఇంకేం కావాలండి అది బెస్ట్ గిఫ్ట్ కదండి చాలా గర్వంగా ఉందండి అంటే ఆయన ఏవైతే శాఖలు ఆయన బా ఇచ్చారో ఆయనకి ఇష్టమైన శాఖలు అంటే పంచాయతీరాజ్ కానివ్వండి అలాగే పర్యావరణం కానివ్వండి అలాగే సైన్స్ అండ్ డెవలప్మెంట్ కానివ్వండి ఎన్విరాన్మెంట్ కానివ్వండి ఆయనకి ఇష్టం అనమాట సో డెఫినెట్లీ అవి ఎంతవరకు ఆయన ప్రేమిస్తారంటే ఆయన చదివే పుస్తకాల్లో కానివ్వండి ఆయన చేసే పనుల్లో కానివ్వండి ఇవన్నీ కిట్ ఉంటాయి అండ్ ఆల్సో పర్టికులర్ ఆయన ఇంట్రో సాంగ్స్ తీసుకుంటే ఎక్కడో చోట దే ఆల్వేస్ హ్యావ్ సంథింగ్ టు డూ విత్ ఎన్వాన్మెంట్ కానివ్వండి అండ్ అలాగే సైన్స్ అండ్ డెవలప్మెంట్ గురించి కానివ్వండి ఆల్సో లైక్ పంచాయతీ గురించి కానివ్వండి ఆయన ఎక్కడో ఇంట్రికేట్ చేసుకుంటూ వెళ్తారు ఇది అవసరమా ఇది అవసరం లేదా అని చెప్పి చెప్పుకుంటూ వెళ్తారు అండ్ అలాగే ఆయన సినిమాల్లో చాలా వరకు విలేజ్ బ్యాక్ డ్రాప్ లో ఉండే సినిమాలు కొన్ని ఉన్నాయి సో దాంట్లో ఆయన డైలాగ్స్ కానీ ఈ గాలి ఈ నేల కానీ ఇది అందరిది సమానం అని చెప్పి ఆయన చెప్తుంటారు ఆయన ఐడియాలజీ ప్రకారంగా ఈ సార్ ఏమన్జీప్ అనిపించింది అండ్ ఐ ఫీల్ దట్ హీస్ డూయింగ్ అ వెరీ వెరీ గుడ్ జాబ్ అండి సార్ ఒకటి ఐ వాంట్ టు రిక్వెస్ట్ టు ఆల్ ది ఆడియన్స్ అండ్ ఆల్ ద పీపుల్ దట్ ఫుర్ వాచింగ్ దిస్ వీడియో దయచేసి మీరందరూ హెల్మెట్ ధరించండి బైక్ రైడ్ చేసినప్పుడు ప్లీజ్ వేరే హెల్మెట్ దట్ ఈస్ బికాస్ నేను సఫర్ అయ్యాను నా ఎంత సఫర్ అయినా తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను మీకు దయచేసి అందరూ హెల్మెట్లు వేసుకోండి కార్తో లేదు సీట్ బోర్ట్ మాత్రం పక్కగా వేసుకోండి ప్లీజ్ మీ మొత్తం మీ ఫ్యామిలీ అందరూ మీకోసం వెయిట్ చేస్తాం ఎదురు చూస్తూ ఉంటాం అండ్ సెకండ్ వచ్చేసరికి అబ్యూస్ అండి చైల్డ్ అబ్యూస్ అంటే మా ఫ్యామిలీలో ఫ్యామిలీ మీద చాలామంది అబ్యూస్ చేశారు కానీ ఆ టైంకి మాకు కళ్యాణ ఆశయం గొప్పది ఆయన ఆయన ఆలోచన గొప్పది కాబట్టి ఆయన ఏ వచ్చినా కానీ ఆయన ఎదుర్కొంటున్నారు అండ్ ద ఒక ఫ్యామిలీలో మెంబర్ లాగా నా బాధ్యత కాబట్టి నేను వాళ్ళు చెప్పు నేను చూసుకుంటా నేను ఉంటా నేను ఎదుర్కొంటా ఎవరు వస్తారండి అని చెప్పి నా ఫీలింగ్ అనమాట సో ఎవరన్నా వస్తారేమో అని చెప్పి చిన్న పక్కన పెడితే నేను ఉన్నాను అని చెప్పి ఒక ధైర్యం ఇచ్చారు సో అట్ ద సేమ్ టైం చిన్నపిల్లల మీద జోక్యం ఏంటి అండి చిన్నపిల్లల మీద అభ్యూస్ ఏంటి ఎంత దారుణంగా ఉంటుంది అంటే ఒక పేరెంట్కి అర్థం అవుతుంది ఆ బాధ మా ఫ్యామిలీలో అయింది కాబట్టి నాకు ఆ బాధ చిన్న పాప మీద కమెంట్ చేసేవడం నేను ఎందుకు రియాక్ట్ అయ్యానంటే ఆ బాధ నాకు తెలుసు ట్వంటీ ఫోర్ అవర్స్ వెయిట్ చేశాను ఫర్ ఎనీ ఉమెన్స్ యాక్టివర్స్ ఆర్ ఫర్ ఎనీ చైల్డ్ ప్రొడక్షన్ సొసైటీ టు రియాక్ట్ ఆర్ ఎనీ ఛానల్ మీడియా ఛానల్ టు పికప్ దిస్ పర్టికులర్ ఇష్యూ అండ్ ఫైట్ ఎవరు ఒక్కరు కూడా రాలేదంటే అంటే ఏమోంది జోకే కదా అని చెప్పి అందరూ అనుకుంటారు బట్ అన్ని ఈజీగా చేస్తారు అండ్ మేకింగ్ ఇట్ వెరీ నార్మలైజ్ చేస్తారు జోకేజ్ చైల్డ్ అఫ్యూస్ ఈస్ సంథింగ్ విచ్ ఇస్ నాట్ ఈవెన్ అ ఫనీ థింగ్ ఆర్ అ జోక్ ద వెరీ సీరియస్ అఫెన్స్ అండ్ యూ వాంట్ ద ఇంటర్నెట్ యూజెస్ ఆర్ ద మొబైల్ మొబైల్ యూజెస్ టు యాక్చువల్లీ ద థాట్ ఆఫ్ యాక్చువల్లీ బీయింగ్ రెస్పాన్సిబుల్ అబౌట్ దేర్ వర్డ్స్ ఆఫ్ దేర్ యాక్షన్స్ అంటే వాళ్ళు ఎటు పడితే ఏది పడితే అది మాట్లాడడం అని కాదు చాలా బాధ్యతగా వాళ్ళు వాడాలి నెట్ ట్విట్టర్ కానివ్వండి ఇన్స్టాగ్రామ్ కానివ్వండి కమెంట్స్ పెట్టినప్పుడు వాళ్ళు చూసుకోరు ఆలోచించాలి నేనుగా నాకు లేస్లో ఉంటే నాకు ఎలా ఉంటుంది లేదా మా పేరెంట్స్ రాక పెడితే వాళ్ళకి ఎలా ఉంటుంది లేదా మా తమ్ముళ్ళు మా అన్నయ్యలో పెడితే ఎలా ఉంటుంది ఒక చిన్న థాట్ పెడితే అటువంటి కమెంట్స్ రావాలి ఏదో అభ్యూస్ అంటే ఇంతకు ముందర హీరోని కానీ కలవడం చాలా కష్టమైపోయింది ఇప్పుడు చాలా ఈజీ ఈజీ యాక్సెస్ ఉంది సోషల్ మీడియా ద్వారా ట్విట్టర్ కానివ్వండి ఇన్స్టాగ్రామ్ కానివ్వండి ఫేస్బుక్ కానివ్వండి చాలా ఈజీ యాక్సెస్ దొరికిస్తుంది సో వాళ్ళు ఏమైనా అంటే తిప్పేస్తున్నారు వాళ్ళకి తెరుపుతున్నాను సరే బట్ దే డోంట్ అండర్స్టాండ్ అది ఎంతవరకు అది ఎదురు వాళ్ళకి హర్ట్ అవుతుందండి మేము ఎలాగో పట్టించుకుని వస్తున్నాం కానీ దానివల్ల వేరే హీరో ఫ్యాన్స్ కానీ వేరే ఫ్యాన్స్ కానీ వాళ్ళు ఎంత ఫీల్ అవుతారు అంత మాట్లాడుతుంటే సో అట్లాగే మనం బాధ్యతగా మనం వహించాలి నేను అట్లాగే మన అభ్యూస్ తగ్గించాలి అదే ప్లేస్ అదేం చేయాలంటే అదే ప్లేస్లో మీరు మిమ్మల్ని కానీ మీ పేరెంట్స్ కానీ మీ మీ అన్న సెల్ కానీ మీ అక్క తమ్ముల్ని కానీ మీరు ఊహించుకుంటే మీరు ఆ మాట అంటారు ఒక చిన్న బేసిక్ థాట్ పెడితే మీరు అట్లా మాట మాట్లాడతారు సో మై ఓన్లీ థింగ్ యూస్ మై ఓన్లీ రిక్వెస్ట్ మీ అనే ముందర మీరు ఎందుకు అంటున్నారో ఒకసారి ఆలోచించి నేను అనండి పర్లేదు బట్ ప్లీజ్ ఎటువంటి హార్ స్టేషన్ తీసుకునేలాగా మమ్మల్ని చేయించుకోండి అండ్ అలాగే పోలీస్ వాళ్ళని తీసుకున్న తీసుకునేలాగా చేయకండి ప్లీజ్ దయచేసి సార్ రిక్వెస్ట్ ఫ్రమ్ హీరో టు ఆల్ ద ఫ్యాన్స్ అండ్ టు ఆల్ ద మూవీ లవర్స్ అండ్ టు ఆల్ ది ఆడియన్సెస్ ప్లీజ్ డోంట్ గెట్ ఇన్ టు అబ్యూసస్ ఇట్స్ నౌట్ రైట్ బాగాలేదండి నా నాకేంటే మళ్ళీ స్టార్ట్ చేసిన జర్నీ మళ్ళీ కొత్త టీం వచ్చింది కొత్త సినిమా చేస్తున్నాం సో డెఫినెట్లీ ఆడియన్స్ అందరినీ చాలా మిస్ప్రైజ్ చేయడం చెప్పి ఆలోచిస్తున్నాం సో డెఫినెట్లీ ఒకటి ఏంటంటే వాళ్ళందరూ చాలా గర్వంగా ఫీల్ అయ్యే సినిమా చేస్తాం తెలుగు సినిమా ప్రేక్షకులందరూ చాలా గర్వంగా ఫీల్ అవుతారు నా ప్రామిస్ అది ఫస్ట్ షో